మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దివంగత YS Vivekananda Reddy హత్య కేసులో మొదటి నిందితుడు Dastagiri ఎన్నికలలో పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. జై భీమ్ పార్టీ తరఫున పులివెందుల బరిలో నిలిచారు. ఇదిలా ఉంటే ఇదే కేసులో మరో నిందితుడు Shiva Shankar Reddy కడప లోక్ సభ స్థానానికి ఇండిపెండెంట్ గా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ క్రమంలో Shiva Shankar Reddy తరఫున ఆయన అనుచరులు రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఏపీలో మరో మూడు వారాలలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలలో గెలవాలని ప్రధాన పార్టీల నేతలు తీవ్రస్థాయిలో కృషి చేస్తున్నారు. ఏపీలో అనేక పార్టీలు ఉన్నాగాని ప్రధానంగా Y C P versus B J P, T D P, Janasena పార్టీల కూటమి మధ్య పోటీ నెలకొంది. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఎన్నికలతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా పోటాపోటీగా ఉన్నాయి. ఈసారి ఎవరు గెలుస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఈ ఎన్నికల ప్రచారంలో వైఎస్ వివేకానంద హత్య కేసు సంచలనం సృష్టించింది. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ వివేకానంద హత్య చేయబడ్డారు. అప్పటి నుండి ఇప్పటి వరకు విచారణ కొనసాగుతూనే ఉంది. ఈ కేసును ఆధారం చేసుకుని అనేక పార్టీలు ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటున్నారు. పరిస్థితి ఇలా ఉండగా వివేక హత్య కేసు విచారణ దశలో ఉన్న నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో ప్రస్తావన తీసుకురావద్దని Kadapa Court తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో తాజాగా ఈ హత్య కేసులో నిందితుడు Shiva Shankar Reddy Kadapa ఎంపీ స్థానం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి దిగటం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.